డాక్టర్స్ కూడా పూర్తిగా ఎగ్జామినేషన్ చేశారు, సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ అంతా చేశారు. Condition is critical. Police వాళ్ళు కూడా the CCTV cameras అలాగే అక్కడ పబ్లిక్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. అమ్మాయి ఎక్కడ వెళ్ళారు, కాల్ రికార్డ్స్ అదంతా చూసుకొని త్వరలోనే మనం యాక్షన్ తీసుకుంటాం. బట్ కానీ ఇప్పుడు ఆ కొండగూడెం ఊరు నుంచి వచ్చిన ప్రజలతో కూడా నేను ఇక్కడ మాట్లాడాను. మోస్ట్ ఇంపార్టెంట్ అంటే అమ్మాయి ప్రాణం మనం కాపాడాలి కాబట్టి ఒక న్యూరో సర్జన్ కంటిన్యూస్గా ఇక్కడ చాలా అవసరం. కేజీహెచ్ హాస్పిటల్ దగ్గర కూడా అమ్మాయి తరపున అంటే బంధువుల తరపున అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు బాగా చూసుకుంటారు. సో వాళ్ళే సొంతంగా నిర్ణయం కూడా తీసుకున్నారు, అక్కడ పంపిస్తే బెటర్. దీనికి ఏర్పాటు నేను అక్కడ డిస్టిక్ కలెక్టర్ వైజాగ్తో కానీ అక్కడ ఎన్టీఆర్ వైద్య సేవ మిత్రతో కానీ అక్కడ మాట్లాడి అన్ని ఏర్పాటు చేయడం బాధ్యత మనం తీసుకుంటాం. అంబులెన్స్ కానీ ఇక్కడ నుంచి ఖర్చు అన్నీ will take care, district administration will take care. ఇది కాకుండా ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీని మీద కూడా ఒక సపరేట్ కమిటీ కూడా వేస్తాను. నేను పర్సనల్గా ఆ పాయింట్స్కి కూడా వెళ్ళాను. రాత్రి జరిగింది ఇన్సిడెంట్ 7 to 8:30 ఆ టైం మధ్యలో జరగవచ్చు. ఓకే, సో అక్కడ సరైన లైటింగ్ లేదు, అది కూడా నాకు అనిపిస్తుంది. సో దీని మీద కూడా ఒక యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా సీసీటీవీ కెమెరాస్ అక్కడ ఉన్నాయి, బట్ కానీ ఇంకా పెంచాలి. సో సీసీటీవీ కెమెరాస్ కానీ లైటింగ్ కానీ, బట్ అయినా సరే ఆ రోడ్ అంటే చాలా బిజీ రోడ్, ఏదైనా ఆ బిజీ రోడ్లో కూడా జరగడం అది కొద్దిగా ఆశ్చర్యకరం. బట్ కానీ పోలీస్ వాళ్ళు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఈరోజు సాయంత్రం వరకు లేకపోతే రేపు ఖచ్చితంగా వాళ్ళకి క్లూజ్ దొరికి వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ పరంగా యాక్షన్ తీసుకుంటారు. మన తరపున అంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున అమ్మాయికి ఏం ప్రాబ్లం రాకూడదు, she should be safe and sound. దీని మీద మనం చర్యలు తీసుకుంటాము. వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. Doctors are saying she is in semi conscious state. Okay, నేను కూడా విజిట్ చేసినప్పుడు semi conscious movements are there, semi conscious are there, కొంత ఇరిటేషన్ ఉంది. దెబ్బ తగ్గడం వల్ల ఆ ఇష్యూస్ ఉన్నాయి. ఓకే, సో కాబట్టి ఒక మంచి న్యూరాలజీ యూనిట్ ఉన్న హాస్పిటల్కి పంపించడం, జీజీహెచ్ నుంచి మెడికవర్ వైజాగ్ కి పంపించడానికి వాళ్ళే సొంతంగా నిర్ణయం తీసుకున్నారు. We will extend all the help, that is not issue. Extend ప్రతి ఒక్క హెల్ప్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, శ్రీకాకుళం నుంచి మన అమ్మాయికి కానీ పేరెంట్స్కి కానీ ఇవ్వబోతున్నాం. Thank you.
sir, ఏమన్నా అత్యాచారం లాంటిది ఏమన్నా జరిగిందా సార్?
లేదు లేదు, 100% లేదు. ఇప్పటి వరకు ఉన్న ఇన్వెస్టిగేషన్లో 100% that is totally ruled out. That anyways police దీంట్లో మనకి వస్తుంది. బట్ కానీ నేను అమ్మాయితో అంటే మదర్ ఫాదర్తో కూడా మాట్లాడాను, అక్కతో కూడా మాట్లాడాను, అలాంటి ఏం లేదు. బట్ కానీ police investigation is going on, వాళ్ళే చెప్పుతారు. Okay, thank you, thank you.